ఆదిలాబాద్ జిల్లాలో కొమరంభీం కన్జర్వేషన్ రిజర్వ్ కోసం ఇచ్చిన జీవో నలభై తొమ్మిదిని రాష్ట్ర ప్రభుత్వం నిలిపివేసింది. ఆదివాసీ ప్రజల అనుమానాలు, ఆందోళన నేపథ్యంలో జీవో నలభై తొమ్మిది నిలిపివేయాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. Tadoba tiger reserve, Kawal tiger రిజర్వులను కలుపుతూ మధ్యలో ఉన్న ప్రాంతాన్ని కొమరంభీం కన్జర్వేషన్ రిజర్వ్గా ఏర్పాటు చేస్తూ గత నెల ముప్పైన ప్రభుత్వం జీవో నలభై తొమ్మిది ఇచ్చింది. ఆసిఫాబాద్, కెరమెరి, రెబ్బెన, తిర్యాని, కాగజ్ నగర్, సిర్పూర్, కర్జెల్లి, బెజ్జూర్, పెంచికల్పేట్ రేంజ్లో లక్ష నలభై తొమ్మిది వేల హెక్టార్లను టైగర్ రిజర్వులోకి మారుస్తూ ఉత్తర్వులిచ్చారు. అయితే జీవో నలభై తొమ్మిదిని రద్దు చేయాలని ఆదివాసీ ప్రజలతో పాటు మంత్రి సీతక్క, ఆదివాసీ ఎమ్మెల్యేలు కోరారు. మంత్రి సీతక్క, ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ జూపల్లి కృష్ణారావు, అటవీశాఖ మంత్రి కొండా సురేఖ వివిధ అంశాలు చర్చించి జీవో నలభై తొమ్మిది అమలు నిలిపివేయాలని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన ప్రభుత్వం జీవో నలభై తొమ్మిదిని నిలిపివేస్తూ మెమో జారీ చేసింది. మంత్రి సీతక్క, ఆదివాసీ ఎమ్మెల్యేలు, నేతలు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అడవి బిడ్డలకు ఎప్పుడూ అండగా అటవీశాఖ మంత్రి కొండా సురేఖ ఉంటుందని తెలిపారు. రానున్న రోజుల్లోనూ ఆదివాసీలకు ఇబ్బందులు రాకుండా చూసుకుంటామని మంత్రి కొండా సురేఖ హామీ ఇచ్చారు.